చంద్రబాబు ప్రభుత్వం బడ్జెట్ పేరుతో రాష్ట్ర ప్రజలను మరోసారి మోసం చేసిందని మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ విమర్శించారు. సూపర్ 6 హామీల్లో కొన్నింటి ప్రస్తావన లేకుండా బడ్జెట్ ప్రవేశపెట్టడాన్ని మోసం కాకుండా మరేమంటారని ప్రశ్నించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను తుంగలో తొక్కి రాష్ట్ర ప్రజలను మోసం చేశారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ tenali సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ విమర్శించారు. అసెంబ్లీలో చంద్రబాబు ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్పై ఆదివారం శివకుమార్ మీడియాతో మాట్లాడారు. ఎన్నికల్లో ప్రజలను నమ్మించి అధికారంలోకి రావాలనే ఉద్దేశంతో చంద్రబాబు సూపర్ 6 హామీలను గుప్పించినట్లు గుర్తు చేశారు. అధికారంలోకి వచ్చిన ప్రజలను మోసం చేస్తున్నారని ఆరోపించారు. సూపర్ 6 పథకాల్లో నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి కేటాయింపులు ఏవని ప్రశ్నించారు. ఇది రాష్ట్రంలోని లక్షలాది నిరుద్యోగులను మోసగించినట్లు కాదా అని ప్రశ్నించారు. ఆడబిడ్డ నిధి, 50 ఏళ్లకే పెన్షన్, డ్వాక్రా మహిళలకు సున్నా వడ్డీ పథకాలకు నిధులు కేటాయించకుండా ఆ పథకాలకు మంగళం పాడినట్లు బడ్జెట్లో చెప్పకనే చెప్పారని అన్నారు.
ఈ రాష్ట్రం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక నిన్న అసెంబ్లీలో మూడో బడ్జెట్ని ప్రవేశపెట్టడం జరిగింది. నిజంగా ఆశ్చర్యం వేస్తూ ఉంది నాకు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మూడో బడ్జెట్ ప్రవేశపెట్టినా కూడా ఇవాళకి కూటమి ప్రభుత్వం గత ప్రభుత్వం విధ్వంసం చేసింది, ఆ విధ్వంసం నుంచి నేను పునర్నిర్మాణం చేస్తున్నానని చెప్పటం నిజంగా సిగ్గుచేటు, నిజంగా సిగ్గుచేటు ఇది. చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ప్రజలకి స్పష్టమైన కొన్ని హామీల్ని స్పష్టంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఏం చేస్తాము అనేది స్పష్టంగా చెప్పింది. ఏమని చెప్పింది? దాంట్లో భాగంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి గారి కన్నా మెరుగైన సంక్షేమాన్ని ఇస్తానని, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కన్నా మిన్నగా సూపర్ 6 సూపర్ 7 అమలు చేస్తానని హామీలు ఇచ్చింది. ఎక్కడ ఈ బడ్జెట్లో మీరు కేటాయించిన ఈ ఎలకేషన్స్ ఆ విధంగా ఎక్కడ బడ్జెట్లో కేటాయించారయ్యా? మరి దాన్ని ఏం తీసుకున్నా? ఉదాహరణకి వృద్ధి రేటు, ఈ రాష్ట్ర వృద్ధి రేటు ఇప్పుడు ఎంత ఉందండి? 3.4% ఉంది. అదే వైఎస్ఆర్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా కోవిడ్ ఉన్న సమయంలో కూడా ఈ రాష్ట్ర వృద్ధి రేటు 9% ఉంది. ఇది వాస్తవం కాదా?
మరి ఎక్కడ మీరు మెరుగైన వృద్ధి రేటుని తీసుకొచ్చారు? అలాగే సంక్షేమం తీసుకొస్తే సంక్షేమం చూసుకోండి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో 32 లక్షల మందికి పేదవాళ్ళకి, అర్హత కలిగిన పేదవాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చారు. ఇది విధ్వంసమా? ఈ రాష్ట్రంలో పేద పిల్లల చదువుకి తల్లిదండ్రులు ఇబ్బంది పడకూడదని వాళ్ళ పిల్లలకు ఎవరైతే ఫస్ట్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుకునే పిల్లలకి చదువు భారం కాకూడదని చెప్పి వాళ్ళ తల్లుల అకౌంట్లో 15,000 రూపాయలతో స్టార్ట్ చేశాం అమ్మఒడి స్కీమ్. మీరేం చెప్పారు? అమ్మఒడి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అన్నారు. మరి అంతమందికి అన్నాళ్ళు గత సంవత్సరం కానీ, గత బడ్జెట్లో కానీ, మొదటి బడ్జెట్లో కానీ, రెండో బడ్జెట్లో కానీ, ఇప్పుడు మూడో బడ్జెట్లో కానీ దానికి తగిన విధంగా మీరు ఎందుకు డబ్బు కేటాయించలేకపోతున్నారు? అలాగే రైతు భరోసా, జగన్మోహన్ రెడ్డి గారు 13,500 రూపాయలు రైతు భరోసా ఇస్తానని చెప్పి 13,500 రూపాయలు బడ్జెట్లో అలొకేట్ చేసి ప్రతి బడ్జెట్లో దాని రకంగా ఇచ్చారు. మీరేం చెప్పారు? మేము 20,000 ఇస్తామని చెప్పారు. దానికి అనుగుణంగా బడ్జెట్లో మీరు ఎక్కడ చేశారు? ఎందుకు ఇది చెబుతానంటే ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగం ఒకసారి మనం చూస్తే ఎంతమంది ఉన్నారు? ఈ రాష్ట్రంలో సుమారు 53,58,266 మంది రైతు భరోసాకి అర్హత ఉన్నారు. అంటే దీని ప్రకారం సుమారు 10,716 కోట్ల రూపాయలు రైతు భరోసా కింద ఇవ్వాల. మీరు ఇచ్చింది ఎంత? 4,685 కోట్ల రూపాయలు గతం ఇచ్చారు. అంటే మొదటి సంవత్సరం ఏమో రైతు భరోసా ఎగ్గొట్టారు, రెండో సంవత్సరం ఏమో 4,685 కోట్లు ఇచ్చారు. అంటే సుమారు 7,000 నుంచి 10,000 రూపాయలు పడ్డాయి. ఇప్పుడు మూడో బడ్జెట్లోనేమో దీనికి తగ్గ బడ్జెట్ కేటాయించబడింది. ఎలా మరి మెరుగైన బడ్జెట్ అవుద్ది? అలాగే ఇంకో పెద్దది చెప్పారు, ఏమని? దీపం పథకం కింద ఈ రాష్ట్రంలో ఉన్న అర్హత కలిగిన దీపం పథకం కింద అర్హత ప్రతి కుటుంబానికి సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తామని చెప్పారు. ఎంతమంది ఉన్నారండి ఈ రాష్ట్రంలో దీపం పథకం కింద? సుమారు 1,59,20,000 మంది ఉన్నారు. దానికి బడ్జెట్ ఎంత అవుద్ది? సుమారు 4,835 కోట్ల రూపాయలు అయింది. మీరు మొదటి సంవత్సరం ఒక సిలిండర్ ఇచ్చారు, అంటే సుమారు సిలిండరు 885 రూపాయలు. దాని ప్రకారం మీరు మొదట ఇచ్చిందంత 865 కోట్ల రూపాయలు.
అంటే 2 సిలిండర్లు ఎగ్గొట్టారు. రెండో సంవత్సరం ఇప్పుడు ఒక సిలిండర్ ఇచ్చినట్టున్నారు, దానికి ఏది బడ్జెట్? ఇలా ప్రతిదీ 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 మోసం చేసుకుంటా. అలాగే పెన్షను, జగన్మోహన్ రెడ్డి గారు 3000 పెన్షన్ ఇస్తామన్నారు. మీరేం చెప్పారు? 4000 పెన్షన్ అన్నారు. రైట్, నిజమే, మీరు 4000 ఇస్తున్నారు. మీరు గవర్నమెంట్ వచ్చిన మొదటి రోజు నుంచి, మొదటి నెల నుంచి మీరు 4000 ఇస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా నేను తప్పక ఎవడు పరిపాలించినా ఈ రాష్ట్రంలో విధ్వంసం అనే కాడికి మాట్లాడుతూ ఉంటాడు. ఎవడు ముఖ్యమంత్రి కొన్నా పనికిరాడు, చంద్రబాబు నాయుడు గారు ఉంటేనే పనికొస్తాడు. ఇదేందండి? సరే నిజమే, మరి దాని ప్రకారం బడ్జెట్లో కేటాయించాలి కదా, దాని ప్రకారం బడ్జెట్లో ఉండాలి కదా. చెప్పిన హామీల్ని నెరవేర్చే క్రమంలో రాష్ట్ర బడ్జెట్లో దానికి పొందుపరచాలి కదా. అవి పొందుపరచకుండా, ఆ నిధులు కేటాయించకుండా, నిధులు లేకుండా, బడ్జెట్లో ఆమోదం లేకుండా ఎలా తీసుకొస్తావు? ఇది నిజంగా కూటమి ప్రభుత్వం ఈ బడ్జెట్ మూడో బడ్జెట్లో కూడా ప్రభుత్వం ఏర్పడటానికి ప్రజలకి ఏమైతే హామీ ఇచ్చారో ఆ హామీని నెరవేర్చడంలో విఫలమైనది అనేది మాత్రం స్పష్టంగా ఈ బడ్జెట్ ద్వారా తెలుస్తుంది. నేను మళ్ళీ చెబుతున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు పేదల ఎడల, సంక్షేమం ఎడల ఆయన క్లారిటీతో, చిత్తశుద్ధితో బడ్జెట్లో కేటాయింపులు చేసి ఎలక్షన్స్లో ప్రజలకి ఏమైతే హామీ ఇచ్చాడో ఆ ప్రతి హామీని నెరవేర్చేదాన్ని బడ్జెట్లో తన బడ్జెట్ని రూపొందించి దాన్ని ఆమోదింపజేసి దానికి ఎలకేట్ చేసి వాటిని ప్రజలకి డైరెక్ట్గా డీబీటీ పద్ధతిలో వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేశారు. మీరు మిన్నగా పరిపాలన అన్నారు, మిన్నగా రాజధాని కడతామంటున్నారు. అంటే ఇక్కడ ఏం చేస్తున్నారంటే ప్రజల్ని సెంటిమెంట్కి లాగుతున్నారు. ఎవడన్నా రాజధాని మీద మాట్లాడితే రాజధాని అవసరం లేదా, ఆర్థిక పరిస్థితుల్ని, ఈ రాష్ట్ర పురోగతిని 5 సంవత్సరాల స్పాన్ ఆఫ్ 5 years ఏ ప్రభుత్వానికైనా ఉంది 5 సంవత్సరాలు. 5 సంవత్సరాల తర్వాత ప్రజలు మళ్ళీ ఆమోదిస్తే ఆ ప్రభుత్వం ఉంటుంది, లేదా ఇంకో ప్రభుత్వం వస్తుంది. కానీ ఈ 5 సంవత్సరాల్లో ప్రజలకు మనం ఏం చేస్తున్నాం, అభివృద్ధి ఏం చేస్తున్నాం, ప్రజలకు ఇచ్చిన హామీల్ని ఏ రకంగా మన బడ్జెట్లో పెట్టి ఆమోదింపజేసి ఆ బడ్జెట్ ద్వారా ఆ సంక్షేమాన్ని ఆ ప్రజలకు అందిస్తాం అనేది మీరు క్లారిటీ లేకుండా చేయటం అనేది ఇది దుర్మార్గం. ఈ బడ్జెట్ ససేమిరా ఈ రాష్ట్రంలో ఎవడైతే పేదవాడు ఉండాడో ఆ పేదవాడికి సరైన బడ్జెట్ కాదు అనేది మాత్రం స్పష్టంగా చెబుతాను.